సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని భూపతి నగర్లో ఏదైతే మన బామనికుంటకు ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ ఏదైతుందో భూపతి నగరి ప్రజలు దాదాపుగా ఒక 60 నుంచి 80 కుటుంబాలు గత 100-150 సంవత్సరాల నుంచి ఈ యొక్క భూపతి నగర్లో నివసిస్తున్నారు. మరి అప్పటి నుంచి ఇక్కడ భూపతి నగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ మరి ఈ యొక్క ప్లేస్ ఏదైతుందో ఈ బామన్కుంటకు ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్నే గత 100 సంవత్సరాల నుంచి ఎవరు చనిపోయినా మరి ఇదే ప్లేస్లో వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలు చనిపోయినటువంటి కార్యక్రమాలు ఇదే ప్లేస్లో నిర్వహిస్తున్నారు. మరి ఇటీవల గత 2 సంవత్సరాల కంటే ముందు మరి బొట్ల వెంకటేశం అన్నటువంటి వ్యక్తి దౌర్జన్యంగా ఈ ల్యాండ్ నాది అని కూడా ఇంతకు ముందు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళ తాతలు తండ్రులను కూడా ఇదే ప్లేస్లో పెట్టినాం, ఈ ప్లేస్ మాదని కూడా ఇంతకుముందు కూడా మేము ఈ ప్లేస్లో మరి మేము ధర్నా చేయడం జరిగింది. దీనికి గాను సిరిసిల్ల మున్సిపాలిటీ అప్పుడు ఉన్నటువంటి commissioner, town planner officer, irrigation department officer గారు కూడా వచ్చి ఇది సర్వే చేసి మరి ఇది ఒక ల్యాండ్ గత 100-150 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు భూపతి నగర్కి సంబంధించినటువంటి ప్రజానీకం వాళ్ళు చనిపోతే యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఒక శ్మశాన వాటిక అని చెప్పి నిర్ధారణ చేసి ఇది ఒక ల్యాండ్ని అప్పుడే మాకు 2 సంవత్సరాల కిందటనే దీన్ని మీరు వాడుకోమని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రోజు మరి మొన్నటి రోజు అంత కొత్త 4 రోజులు కూడా అయితలేదు. మరి మల్లేశం అనే వ్యక్తి ఇంటి పేరు ఏం నాటి మల్లేశం అనే వ్యక్తి అంత కూడా నిర్ణయం ఆయనకు పక్షి పెట్టురు వాళ్ళ కార్యం దౌర్జన్యంగా ఈ రోజు బ్లేడ్ బండి తీసుకొచ్చి ఈ బొట్ల వెంకటేశం అనే వ్యక్తి వచ్చింది దౌర్జన్యంగా. మరి కనీసం కర్మకాండ అంత దినవారం కూడా జరగనటువంటి తన యొక్క కాడుని మరి ఈ రోజు ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చినటువంటి వ్యక్తిపై చట్టపరమైన చర్య తీసుకొని ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేసి కనీసం ఈ శ్మశాన వాటికను కూడా వదలనటువంటి ఈ యొక్క ప్రజానిక ప్రజలు మరి ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా ఇటువంటి వ్యక్తిని చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా మరి ఒక స్థానిక మాజీ కౌన్సిలర్గా ఒక వ్యక్తిగా ఒక మనిషిగా మరి వీళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని చెప్పి ఈ యొక్క అధికార పార్టీని మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ని, కలెక్టర్ గారిని, ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ని ఈ ప్రజానీకానికి ఈ యొక్క ప్లేస్ని శ్మశాన వాటిక కోసం ఇక్కడ ఏదో ప్లాట్లు కొడదామని చెప్పి కాదు, ఈ భూమిలో ఇల్లు కట్టుకుందామని కాదు, శ్మశాన వాటిక కోసం వాళ్ళు చనిపోతే కాలేద్దామని కోసం ఈ యొక్క ల్యాండ్ని ప్రజానీకానికి ఇవ్వాల్సిందిగా ఒక మాజీ కౌన్సిలర్గా నేను కోరుతున్నాను.